హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే సండే ఆలు mutton curry చేశాను. ఎలాగో చేస్తున్నాను కదా అని వీడియో చేసేస్తున్నాను, మీరు కూడా చూసేయండి. ప్రాసెస్ ఏంటో నా స్టైల్లో టేస్టీగా ఆలు mutton curry ఎలా చేయాలో చూసేయండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో కాంబినేషన్కి మీకు ఎలా ఇష్టం, రైస్తో తింటారు కొంతమంది, నాకైతే పూరితో తినడం అంటే చాలా ఇష్టం. అందుకే ఇలా చిన్న చిన్న పూరీలు చేసుకుని మటన్ కర్రీలో తినేసాను, చాలా బాగుంది. మీకు ఎలా నచ్చుతో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే like, share, subscribe my channel. Bye.